ఎవరు ఎక్కువ ఎవరు బలం ఉందో ఎవరు పేరు ఉందో పెట్టుకుంటే చేసుకోండి.
ఎవరు తక్కువ చేసి ఒకరి మీద
కాదు, ఇప్పుడు ఇప్పుడు ఆ పక్క జగదీషు మేము రాజైనా ఇక రాజకాలం లేదు.
ఇద్దరు రాజు అయితే ఒక రాజు కాదంటే అది
ఇంకోటి ఇక్కడ సిపిఎం ఒకటి ఉంది, మళ్ళా వాళ్ళు
సిపిఐ.
సిపిఐ.
నేనేమని మాట్లాడుతున్నాను స్వామి? వాళ్ళు కూడా బయట రమ్మని, అందరినీ బయట పంపారు.
అందుకని క్రాంతినగర్ పరంగా నేను సోము ఎందుకు రాకూడదన్నా? ఎందుకు రారాదా? ఏ వీళ్ళు ఏమన్నా రాసుకున్నారా? ఆర్ఆర్ లేబర్ కాలనీ ఒకటే సంబంధమా?
వాళ్ళు ఒకటే చేయలేదు, కంటిన్యూ వాళ్ళే చేయను.
చెప్పండి అట్లా.
మనం కూడా పార్టీలో ఇన్ని దినాలు జెండా మోసుకొని తిరుగుతామంటే కదా అడిగేదానికి.
జనసేన అని చెప్పడం బీజేపీ నుండే నిలబెడుతున్నారు, బీజేపీ వాళ్ళు అంటున్నారు.
నువ్వు అడగండి ఆడ. ఎవరు నిలబడింది అంటే బీజేపీ అంటున్నారు. ఇప్పుడు నువ్వు పార్టీ నిన్న పార్టీ పార్టీ గురించి చెప్పినాడు కాబట్టి నేను చెప్తున్నాను.
పార్టీతో సంబంధం లేదు.
నీవు అడిగితే క్వశ్చన్ కరెక్టా కాదా?
ఏయ్,
ఎవరు పట్టేసేవాడు మాట్లాడదు నేను.
ఏయ్,
మేము మూడు సంవత్సరాలు నిలబడింటే చెప్పాలా?
ఏయ్, నువ్వు.
వాళ్ళు కాంప్రమైజ్ కాకుంటే అది కాదు సార్. నిజమంటే మేము కాంప్రమైజ్ అవుతున్నాం, వాళ్ళు కావాలనుకుంటే మేమేం చేయలేదు. అన్నిటికీ కాంప్రమైజ్ అవుతున్నాం మేము.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా స్కూల్ మేనేజ్మెంట్ ఎన్నికలు జరుగుతున్నాయి, జరిగినాయి. మా పాఠశాలలో దాదాపు తొమ్మిది వందల డెబ్బై మంది విద్యార్థిని విద్యార్థులు ఉన్నారు. మామూలుగా ఎన్నికలు జరగాలంటే కనీసం ఫిఫ్టీ పర్సెంట్ పైన విద్యార్థుల తల్లిదండ్రులు ఎన్నికల్లో పాల్గొవాల్సి ఉండింది. దాదాపు తొమ్మిది వందల డెబ్బై మందికి గాను నూట పద్నాలుగు మంది మాత్రమే విద్యార్థి విద్యార్థులు రావడం జరిగింది. కాబట్టి కోరం లేనందున ఎన్నికలు వాయిదా వేయడం జరుగుతుంది. ఇట్లు R R labour colony incharge H M Ramesh Naidu.
Pay పేపర్లు ఇచ్చి మీ మీ మమ్మీ వాళ్ళని తోలుకొని రండి, ఓట్లు ఎలక్షన్స్ వేయండి అని చెప్పినారు టీచర్. చెప్పినాను టీచర్. పని వల్ల కుదరదు అని చెప్పినారు టీచర్. మమ్మీ పని స్వీట్ల పనిలో పనికి పోతుంది. My name is B Jyothi. I'm studying in tenth class B section.
ఇచ్చారు. ఓట్లు కార్డు స్లిప్ ఇచ్చారు. మా అమ్మ చెప్పినాను, అందుకనికి చేనుకు పోయినారు ఓటు కార్డు. మొన్న సాయంత్రం మీ అమ్మ మా నాన్న పిలిచారండి, ఓట్లు ఇస్తుంటాను. మేము పొలం పనికి పోయినారు టీచర్, మాకు పని ఉంది పొలం పని. G Kiran Kumar, ninth class.